ఎంతటి విశ్వాసులైనా, ఎంతటి గొప్పోళ్ళైనా, ఎంతటి గుండె ధైర్యం కలిగిన వాళ్ళైనా ఏదో ఒక సందర్భంలో బాధని పంచుకోవడానికి ఎవరైనా ఉంటే బాగుండేది. లోకంలో సంతోషాన్ని పంచుకునే వాళ్ళు ఉన్నారు, ఆస్తులు పంచుకునే వాళ్ళు ఉన్నారు, అన్ని పంచుకుంటారు. కానీ బాధ మాత్రం పంచుకోవడం కుదరదు, అది సాధ్యం కాంది. ఈ 2025 మీకు ఏ చిన్న బాధ కలిగినా మీ యావత్ బాధలో మహా కనికరం చూపే దేవుడు వాత్సల్యపూర్ణుడుగా మన బాధలన్నింటిని భరించబోతున్నాడు. స్తోత్రం చెప్పండి గట్టిగా. రక్షించబోతున్నాడు. స్తోత్రం చెప్పండి గట్టిగా. విమోచింపబోతున్నారు. స్తోత్రం చెప్పండి గట్టిగా. ఎత్తుకొని మనల్ని ఆడించబోతున్నారు. స్తోత్రం చెప్పండి గట్టిగా.